ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారికి త్వరగా వివాహం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటే astrology ప్రకారం. మరి ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకుంటే, రాశి ఫలాలు వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. జీవితంలోని ముఖ్య ఘటనలు రాశి చక్రం ఆధారంగా జరుగుతాయని భావిస్తూ ఉంటారు. అందుకే రాశి ఫలాలను నిత్యం పరిశీలిస్తూ ఉంటారు. ఏ సమయంలో ఎలా ఉంటుంది, ఏం జరగబోతుంది అనే విషయాలు కూడా తెలుసుకుంటూ ఉంటారు. కొందరు పెళ్లి గురించి పెద్దగా ఆసక్తి అయితే చూపరు, ఒంటరిగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. అదే సమయంలో మరికొందరు పెళ్లి చేసుకోవాలని ఉబలాట పడుతూ ఉంటారు. త్వరగా జీవిత భాగస్వామిని తెచ్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం వివాహ ఆలోచనలు ఇష్టపడే, త్వరగా వివాహం చేసుకునే అవకాశం ఉన్న వారిలో నాలుగు రాశుల వారు ప్రధానంగా ఉంటారు. ఆ నాలుగు రాశుల వారు ఎవరో తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి. మిథున రాశి వారిని సామాజిక సీతాకోక చిలుకగా అభివర్ణిస్తారు. వారు ప్రజల చుట్టూ ఉండటానికి, ఇష్టమైన వ్యక్తుల చుట్టూ ఉండటానికి ఆసక్తి చూపుతారు. వివాహం విషయానికి వస్తే వారు భాగస్వామి అవసరం అని భావిస్తారు. త్వరగా వివాహం చేసుకునేందుకు ఆసక్తి చూపుతారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యక్తులు తమ జీవితంలో భావోద్వేగ శూన్యతను, అంటే వాళ్ళకున్న భావాలు కానీ లేదంటే లోపల అంతర్ముఖంగా ఉండే ఆలోచనను, వాటిని ఏదైతే ఉందో అది వ్యక్తపరచడానికి తప్పకుండా అవసరం ఒక వ్యక్తి ఉందని భావిస్తారు. వారు సాన్నిహిత్యం, విధేయతను కోరుకుంటారు. ఈ విధంగా ఉండడం వల్ల వీళ్ళు వివాహంపై ఆలోచన అనేది చేస్తారు. తులారాశి. తులారాశి వారు ఇతరులకు ప్రేమను పంచుతారు. అయితే ప్రేమ వైఫల్యం కారణంగా వారు ఒంటరిగా ఉండటానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇది వివాహం విషయానికి వస్తే వారిని అర్థం చేసుకుని జీవితంలో వారికి మద్దతునిచ్చే వ్యక్తిని వారు కోరుకుంటారు. వీరు త్వరగా వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారు. 20 ఏళ్ల వయసు దాటిన వెంటనే వీరికి వివాహం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి అపార జ్ఞానం ఉంటుంది. తమ పనులు తాము చేసుకునే శక్తి కలిగి ఉంటారు. కానీ చివరికి వారిని ఓదార్చే, అండగా ఉండేవారిని కోరుకుంటారు. కష్టపడే తత్వం కలిగిన ఈ రాశి వారికి సానుభూతి చూపేవారు కావాలని కోరుకుంటారు. ఈ కారణంగానే త్వరగా వివాహం చేసుకోవాలని భావిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వారికి వివాహం చేసుకునే ఛాన్సెస్ త్వరగా ఉంటాయి. కాబట్టి ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.